నిరుద్యోగుల లైట్ తీసుకో, నాడు రోడ్డెక్కి నేడు గప్చుప్పు, విద్యార్థుల జీవితాలతో కాంగ్రెస్ రాజకీయాలు, ఎన్నికల ముందుకు ఇచ్చిన హామీలకు పాతర నిలదీస్తున్న నిరుద్యోగులు అంటూ కూడా చూడొచ్చు. ఇగో నిరుద్యోగుల లైట్ తీసుకోవాలన్నా, ఎందుకు లైట్ తీసుకోవాలి? ఈ తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఈ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులంతా ఎవరి కోసం పనిచేస్తున్నారు? రాజకీయ పార్టీల కోసం తమ కుటుంబాలను వదిలి వెళ్ళి ప్రచారం చేసి వచ్చి ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. నిజంగా చెప్తున్నా, చాలామంది నిరుద్యోగులు కొందరు బయటికి కనిపించి కన్నీళ్లు పెడుతున్నా, కొందరు కూడా ఎవరికి కనిపించకుండా నాడు తప్పు చేసినా అని బాత్రూంలలో ట్యాప్ ఆన్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. కేసీఆర్ ప్రభుత్వాన్ని అనవసరంగా కూడా పోగొట్టుకున్నాం, ఆ ప్రభుత్వం ఉన్నా బాగుండు అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఆలోచిస్తున్నారు. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈ రోజు జరుగుతున్న ఈ అంశాన్ని కూడా చూస్తూ ఉంటే కాస్త ఆందోళన వ్యక్తం అవుతున్నది. నేను చెప్తా ఉన్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రోజు తెలంగాణ ప్రా ప్రాంతంలో జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి కూడా మనం చూస్తా ఉన్నాం. మోతీలాల్కు మద్దతుగా కూడా వైఆర్టీవీ కదం దొక్కింది. మోతీలాల్కు మద్దతుగా నిలుస్తుంది. గాంధీ ఆసుపత్రి దగ్గర ఇరవై నాలుగు గంటలు కూడా మోతీలాల్ కోసం మోతీలాల్ నాయక్ మద్దతుగా నిల్చుంటా. నేను చెప్తా ఉన్నా కూడా, మోతీలాల్ నాయక్ మద్దతుగా నిలబడండి. పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో మోతీలాల్కు మద్దతుగా కూడా అనేక కార్యక్రమాలు కూడా ఉంటాయి. దయచేసి నేను చెప్తా ఉన్నా, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలల్లో మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మోతీలాల్ నాయక్ మద్దతుగా నిలవండి. ఉస్మానియా యూనివర్సిటీ ఆందోళనతో మరొక్కసారి అట్టుడుకుతుంది తెలంగాణలో, మరొక పోరాటం చేస్తా ఉన్నది. తెలంగాణ కోసం మరో పోరాటం చేయాల్సిన అవసరం వస్తుంది భవిష్యత్తులో అంటూ కూడా చెప్పిన ప్రొఫెసర్ జయశంకర్ గారి మాటలు మళ్ళీ మళ్ళీ యాదికొస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. చూస్తున్నారు కదా, ఇగో.